T V nine మాజీ సీఈఓ రవిప్రకాష్ నిష్క్రమణతో పోలిస్తే ఆయన పునఃప్రవేశ పర్వం కొంచెం లోకీలో జరిగిందనుకోవాలి. ఈ పద్ధతి ఆయన ఎంచుకొని ఉండాలి. ఇది లోకీలో ఉండకుండా మారడం కోసమే ఆయన ఈ అంశాన్ని, ఈ ఘట్టాన్ని కూడా ఎంచుకొని ఉండాలి. అది పూర్తిగా ఆయన నిర్ణయం, ఆయనకున్న అవకాశం. కానీ నిష్క్రమణ సమయంలో నిష్క్రమణ లేకపోతే ఇంకేదన్నా అనేక వివాదాలు నడిచాయి కదా, బహుశా అవన్నీ ఇంకా ముగిసి ఉండకపోవచ్చు. దాంతో పోలిస్తే మటుకు ఈ ఘట్టం కొంచెం లోకీలో నడిచిందని చెప్పాలి. కానీ వివాదం మళ్ళీ ఇప్పుడు కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఎంచుకున్నది కరెక్ట్గా ఎన్నికల ఘట్టంలో రావటం, జోస్యం, భవిష్యత్తుకు సంబంధించిన జోస్యం లేదా వాళ్ళ స్టడీ అని ఆయన చెప్తుంది. ఆ స్టడీ అంటే ఆయన అయితే స్టడీగా ఉన్నాడు అనేది ఒకటి అర్థమవుతుంది. అప్పుడు చెప్పింది, అప్పుడు దాదాపు ఇలాగే జోస్యం చెప్తున్న దశ అది. ఆ ఎన్నిక అయిపోయిన తర్వాత చాలా మార్పులు అవన్నీ కూడా జరిగాయి అనుకోండి. ఇప్పుడు చెప్తున్న దాని మీద సహజంగా ఇది టీడీపీకి ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఉంటుంది, అరవై రెండు సీట్లు వస్తాయి దాదాపు ఇప్పటికి చెప్పిన మీద. అంటే మిగిలిన ఇరవై రావటం పెద్ద, ముప్పై రావటం పెద్ద కష్టం కాదు కాబట్టి ఇది వైసీపీ వాళ్ళు దీని మీద దాడి చేస్తున్నారు. ఓకే, నేను వైసీపీ టీడీపీ వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఎవరి పద్ధతిలో వాళ్ళు చెప్తారు, లేకపోతే ఎవరి కోణంలో వాళ్ళు చెప్తారు. రెండో వాళ్ళు వాళ్ళని తిట్టి పోసేసి ఇదంతా ఏదో అనాల్సిన అవసరం ఏమీ లేదు. రేపు అంటే ఇప్పుడు మీరు అవతరాలంటే అవతరాలు మళ్ళీ మిమ్మల్ని అంటారు కదా, ఇదేమి వాంఛనీయం కాదు, దీనివల్ల ప్రయోజనం కూడా లేదు. కడుపులో ఉన్నది కొంచెం తగ్గొచ్చు తప్ప. ఇకపోతే నిజంగా ఇప్పుడు మీడియాలో మారిన దీంట్లో గతంలో నిర్వహించిన తీరు అవన్నీ ఇప్పుడు అలాగే ఉంటాయి, ఏమవుతాయి? వెబ్ ప్లాట్ఫామ్స్ లేకపోతే మీడియా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఎంతవరకు వెళ్తాయి అన్నది అది తీసుకున్న పంథాలు, అది అనుసరిస్తున్న మార్గం ఎవరు ఎటు అన్నదాన్ని బట్టి అది ఉండొచ్చు కూడా. ఉదాహరణకి ఇప్పుడు ఆయన చేసినప్పుడు ఉపయోగించిన కలర్సు, తెలంగాణ గురించి ఆయన చెప్పిన జోస్యం అది అయ్యి కాకముందే బండి సంజయ్ వచ్చేసి, బండి సంజయ్ నేను బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ ఆయన మాటలు చెప్తున్నాను, రవిప్రకాష్ మీద నేను కామెంట్ చేయట్లేదు, అవసరం కూడా లేదు. I'm only recording as a media observer for long. Bandi Sanjay వచ్చేసి ఆయన వచ్చేసాడు, అందరికీ ఏదో అయిపోతుంది అని ఆ పదాలు నేను వాడను, అవసరం లేదు అని చెప్పడం అంటే దేవుడా ఈ స్నేహితుల నుంచి నన్ను రక్షించన్నట్టుగా ఈ బండి సంజయ్ నుంచి ఎవరు రక్షిస్తారు అన్నది నిజంగా ఒక పెద్ద సవాలే. ఇంకొకటి, రావటం మామూలుగా రావచ్చు, అనుకున్నది చేయొచ్చు, అనుకున్నది చెప్పొచ్చు, వినేవాడు వింటారు, వ్యతిరేకించే విమర్శించేవాడు విమర్శిస్తారు. కానీ జర్నలిజం అంతా చచ్చిపోయింది, మళ్ళీ జర్నలిజాన్ని బతికించడం కోసం వచ్చాము అంటే ఏ ఒక్కరో సమాజంలో అంతకుముందు ఉన్నదంతా స్వతంత్ర జర్నలిజము, అంతకుముందు చేసిందంతా చాలా స్వతంత్రం, మళ్ళీ వస్తే తప్ప కుదరదు. ఈ పద్ధతిలో ఎవరు మాట్లాడడం కూడా అది కొంచెం అతిశయం అవుతుంది. వాస్తవికంగా నా పాత్ర నేను చేస్తానని ఎవరైనా చెప్పొచ్చు, నేనైనా చెప్పొచ్చు, మీరైనా చెప్పొచ్చు. కానీ ఇక్కడ క్లైమింగ్ సో మచ్, అదే అదైతే ఎగ్జాజరేషన్. పైగా దాన్ని బండి సంజయ్ బలపరిస్తే ఇంక బండి సంజయ్ కంటే బీజేపీ కంటే జాతీయ స్థాయిలో అసలు మీడియా ఎక్కడుంది, ఇంటర్వ్యూలు ఎక్కడ చేస్తున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టని మీడియాని ఎప్పుడు అడ్రస్ చేయని ప్రధానమంత్రి గారి పార్టీ అధ్యక్షుడు అంత మద్దతు ఇచ్చేస్తున్నాడంటే లేనిపోని సందేహాలు వస్తాయి. సందేహాలకు ఆస్కారం లేకుండా చూసుకోవటం అనేది ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ రిటర్న్ అయినప్పుడు నేను విన్న ప్రకారం నేను ప్రయత్నించాను మాట్లాడడానికి, అంటే ఆయన సన్నిహితులతో కుదరలేదు నాకు. చాలా రోజులుగా ఈ ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈ సమయాన్ని ఎంచుకున్నారని. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ ఏంటంటే, టీవీ నైన్ ప్రధానమంత్రిని పెద్ద ఇంటర్వ్యూ చేసి దానికి సంబంధించిన ప్రోమో, దానికి సంబంధించిన హైప్ అక్కడ ఇస్తున్న సమయంలోనే ఈయనకు సంబంధించిన ఈ ప్రోమోలు కూడా మొదలయ్యాయి. నేను మాట్లాడినవన్నీ ఓపెన్గా జరిగినవే, ఇంక ఇందులో వేరే కోణాలు ఏం లేవు. ఇంకా కొంచెం సూటిగా ఆయన సర్వే ఇంకా జరగక ఆయన సోకాల్డ్ స్టడీ రిపోర్ట్, ఎందుకంటే గతంలో కూడా లగడపాటి రాజగోపాల్ చిలక జోస్యాలు, ఇంకొక ఆయన ఉండేవాడు ఒక పురాణం, ఆ పురాణం తాలూకు పురాణ కళా ఇది అంటారు కదా, కాలక్షేపం, అవన్నీ ఎలా తర్వాత తయారయ్యాయి మనకు తెలుసు. ఇప్పుడు ఏమవుతాయి కూడా మనకేం తెలియదు. నేనేం జోస్యం చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నా. కాబట్టి చూద్దాం మీడియాలో మళ్ళీ ఒక గతంలో మనం చూస్తాం కదా, ఒక సావిత్రి గారు ఉంటారు, ఒక చాలా పెద్ద పాత్ర పోషించిన ఒక హీరో ఉంటాడు, ఆ తర్వాత మధ్యలో మార్పులు వస్తాయి, మళ్ళీ పునఃప్రవేశం చేస్తారు. అప్పటికిప్పటికీ సీన్ మారిపోయి ఉంటుంది. ఎలా మారింది, మారలేదు, మళ్ళీ can one reclaim lost ground, గతంలో కోల్పోయింది తిరిగి పొందగలుగుతారా లేదా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ వాస్తవికతను బట్టి వాళ్ళు చేసేదాన్ని బట్టి జరుగుతుంది. మీడియా అనేది ఓపెన్ కాబట్టి నేను కూడా కామెంట్స్ ఓపెన్గానే చేస్తున్నాను. ఇదేం నథింగ్ పర్సనల్, ఇందులో పెద్ద వ్యక్తిగతమైంది లేదు. పైగా నేను ఇప్పుడేమంతగా నేను చేసిన విమర్శలు లేకపోతే నేను చేసిన వ్యాఖ్యలు కొంతమందికి రుచించకపోవచ్చు కూడా. నేను ఇంకా ఎక్కువ తిట్టి ఉండాలని, ఇంకా ఎక్కువ పొగిడి ఉండాలని, లేకపోతే నాకేదో ఉండి నేను ఇవాళ మాట్లాడతానని రకరకాల కామెంట్స్ పెట్టేవాళ్లకు స్వాగతం. ఎలాగో మీరు ఆ పనిలో ఉంటారు కదా, యా చూద్దాం. కానీ గత అనుభవాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీడియాలో ఏ వ్యాఖ్యాతలైనా ఏ మిత్రులైనా ఎవరైనా సరే కొంచెం సమతుల్యత, బ్యాలెన్స్ ఒకటి, సమాజ శ్రేయస్సు ఒకటి దృష్టిలో పెట్టుకోవడం మటుకు చాలా మంచిది. యా దేశాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్ర స్థానిక అంశాలు అంతవరకే కాదు, దేశం, దేశంలో భాగంగా తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి అన్నది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా తర్వాత ప్రజల తీర్పే కదా ఎటు తిరిగి. సో ఈ కొత్త ఏమన్నా ఇదివరకు ఒకసారి నాకు విషయం గుర్తొస్తుంది, ఆయనే వాడింది అది. మధ్యలో కొద్ది రోజులు వాళ్ళ ఛానల్లో అప్పుడు గ్యాప్ వచ్చింది, ఆయన వచ్చాడు, కొంచెం బాగా లావుగా ఉండే ఆయన, అప్పుడు కొంచెం ట్రిమ్మింగ్ అది చేసి కొంచెం సన్నగా అయినాడు. ఇప్పుడు కూడా సన్నగానే ఉన్నాడు, కానీ రెండవ రాకడా అని ఆయన అన్నాడు అప్పుడు. అది రెండవ రాకడ వాళ్ళ ఛానల్లో స్క్రీన్ మీద అప్పుడు. ఇప్పుడు మరి రెండవ రాకడ, ఇప్పటి పోకడ, I mean పోకడళ్ళు ఎలా ఉంటాయో చూద్దాం. అప్పటి ఆ సందర్భం, ఆ నేపథ్యం, అప్పటి ప్రభావం అయితే వేరు, ఇప్పటిది దాంతో పోలిస్తే పరిమితంగానూ ఉంటుంది. రెండవది ఇప్పుడు స్క్రీన్ చాలా విస్తృతం అయిపోయింది. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి బాగా ఎస్టాబ్లిష్డ్ నెట్వర్క్ ఉన్న సంస్థలు కన్జర్వేటివ్గా వెళ్తున్నప్పుడు కొంచెం దూకుడుగా వెళ్ళటము, మేనేజ్మెంట్ మద్దతు ఉండటము, వీటన్నిటి వల్ల వచ్చిన ఫలితం అప్పుడు ఒక విధంగా ఉంటుంది. అప్పుడు గ్రౌండ్ ఓపెన్గా ఉంది, ఇప్పుడు క్రిక్కిరిసి ఉంది. ఈ తేడా తప్పకుండా జరుగుతూ ఉంటుంది.